శృతి ద్వారా పెళ్లి మండపంలో సంజయ్ గుట్టు మొత్తాన్ని తెలుసుకున్న బాలు కుటుంబం ఒక్కసారిగా ప్రభావతికి దిమ్మ తిరిగే షాకే ఎదురైంది. శృతి రవితో పెళ్ళికి రానంటే రానని తెగేసి చెప్పేస్తుంది. అయితే రవి చాలా బతిమలాడుకుంటాడు. మా ముగ్గురి మధ్యన ఒక్క చెల్లిలో అల్లారు ముద్దుగా పెంచుకున్నాము, నా చెల్లి పెళ్ళికి వెళ్ళకపోతే నన్ను అది జీవితాంతం వెంటాడుతూనే ఉంటుంది ఆ బాధ, ఆ బాధ నువ్వు తీర్చలేవని చెప్తాడనమాట. అయితే శృతి అటుగా వెళ్తూ ఉంటే సంజు వెడ్స్ మౌనిక అన్న బోర్డు చూస్తుంది. చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి సంజుతోనా మౌనిక పెళ్ళి, వాడు ఎంత దుర్మార్గుడో వీళ్ళకి తెలియదా అన్నట్టు అనుకొని రవికి ఫోన్ చేసి మొత్తం నిజం చెప్తుందనమాట. మీ చెల్లికి పెళ్ళి అవుతున్నది ఎవరితోనో కాదు, ఆ సంజుతోనే. ఆ సంజు వల్లనే కదా మనం ఇంతమందికి దూరం అయ్యాము, మన పేరెంట్స్కి దూరం అయ్యాము, ఫ్యామిలీస్కి దూరం అయ్యాము. ఇప్పుడే వెళ్ళి మనం ఆ విషయం చెప్పాలని అయితే అనుకుంటూ చెప్తుంది ఫోన్ చేసి. అయితే రవి వెంటనే వెళ్దామని అక్కడి నుంచి బయలుదేరుతాడు. నువ్వు అటువైపుగా వచ్చేసి మండపానికి అన్నట్టు చెప్తాడు. వెళ్ళే లోపే పెళ్లి జరిగిపోతుందేమో అన్నట్టు కంగారుగా వెళ్తాడు. మరోవైపు మీనా వాళ్ళ కుటుంబాన్ని ఘోరంగా అవమానిస్తుంది ప్రభావతి. అమ్మ భోజనాలు చేద్దురు రండి అన్నట్టు మీనా పార్వతి వాళ్ళని తీసుకుని వెళ్తుంది. అయితే ప్రభావతి ఏం చేస్తుందంటే, ఇప్పుడంత అవసరమా, ఓహో మీ ఇంట్లో ఒక్క పూట కూడా తినడానికి ఉండదు కదా, ఇక్కడైతే పెళ్ళిళ్ళు అన్ని రకాల ఉంటాయి, అందులో పెద్దింటి వాళ్ళ పెళ్ళి కదా అన్నట్టు చాలా చండాలంగా మాట్లాడుతుంది. ఆ మాటలు విన్న బాలు ఒక్కసారిగా ప్రభావతి మీదకి విరుచుకుపడతాడు. ఇందాకటి నుంచి చూస్తున్నాను, ఏదో ఒకటి అంటూనే ఉన్నారు, మా అత్తింటి వారు సర్దుకుపోతూనే ఉన్నారు, కానీ నువ్వు శృతి మించి మితిమీరిన మాటలు మాట్లాడుతున్నావు అంటూ ప్రభావతి మీదకి వెళ్తాడు. నువ్వు పెట్టే పంచపక్ష పరమాణాల కోసం ఈ పెళ్ళికి వచ్చారనుకుంటున్నావా అంటూ మాట్లాడతాడనమాట. ప్రతిసారి చూస్తున్నాను, నా అత్తింటి వారిని తక్కువ చేస్తావు, నా భార్యని తక్కువ చేస్తావు, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు, నువ్వు పెద్ద రిచ్ అనుకుంటున్నావా, నీ గురించి నేను చిట్టా విప్పాలా అన్నట్టు మాట్లాడతాడు. అయితే సత్యం మొత్తం వింటుంటాడే తప్ప అటు బాలుని కామ్గా ఉండు అనడు, ప్రభావతిని కామ్గా ఉండు అనడు. అయితే ఇక పెళ్లి టైం అయింది. పంతులు గారుండి సంజయ్ని పెళ్లి కొడుకుని తీసుకురమ్మని చెప్తే బావగారు నేను తీసుకొని వస్తాను, ఎత్తుకొని చేతుల మీద తీసుకొస్తానని చెప్పని వెళ్తాడు. ఇక బావ నీకు మర్యాదలు చేసుకోవాలనిపిస్తుంది బావ అంటూ స్టార్ట్ చేస్తాడనమాట. మర్యాదలేంటి, ఇంకాసేపట్లో పెళ్లి పెట్టుకుని మర్యాదలు అంటున్నారేంటి, మీరేమైనా తాగొచ్చారా అంటూ సంజు మాట్లాడతాడు. అయ్యో బావా, తాగి రావడం ఏంటి, మీలాంటి బావ నాకు ఇంక దొరుకుతాడా, ఇంక తాగని నేను కూడా ఒట్టు పెట్టుకున్నాను అన్నట్టు మాట్లాడతాడు. అయితే ఇప్పుడు నాకేం మర్యాదలు అవసరం లేదు, నేను వెళ్తానంటే బావా నా చేతుల మీదుగా తీసుకెళ్తానని చెప్తూ వెంటనే గొంతు పట్టుకుంటాడనమాట. ఒరే నీచుడా, నీ గురించి నాకు తెలీదా, నీలాంటోడికి నా చెల్లెల్ని ఇచ్చి పెళ్లి చేస్తాను ఎలా అనుకుంటున్నావురా, నీ బాగోతం మొత్తం నేను అందరి ముందు బయట పెడతానులే, కానీ నీకు స్పెషల్ మర్యాదలు చేసుకోవాలి, నువ్వు ముందు రా అంటే బాలుని కొట్టబోతాడనమాట. ఒకే ఒక దెబ్బతో ఆ సంజు కళ్ళు బైర్లు గమ్మి స్పృహ కోల్పోయి పడిపోతాడు. అప్పుడు కాళ్ళు చేతులు కట్టేసి వాడిని ఎత్తుకుని భుజం మీద ఇంకా మంచి ట్విస్ట్ ఏంటంటే ఒక సంచి కూడా తెచ్చుకుంటాడు. ఆ గోని సంచిలో ఈ వీడిని కట్టేసి, సంజుని కట్టేసి రాజేష్తో పంపించేస్తాడు, ఏదో పార్సల్ అన్నట్టు. ఇక వెళ్ళి బాలు పెళ్ళికొడుకు కనిపించడం లేదు, ఎటుపోయాడు ఏంటి అందరి ముందు వచ్చి చెప్తాడు, బావ అక్కడ కనిపించడం లేదు, బావ కోసం వెళ్ళాను, బావ కనిపించడం లేదు అని. అందరి దృష్టిలో ఏంటి, బాలు అక్కడే ఉన్నాడు, సంజయ్ని ఏమీ కూడా చేయలేడు, పెళ్ళి ఇష్టం లేదు కదా వీడేం చేస్తుంటాడు అనుకోవడానికి కూడా. మొత్తం మీద అయితే ఈ సంజుని కిడ్నాప్ చేసేసి పెళ్ళిని ఆపేసి ఊహించిన మలుపైతే తిప్పేశాడనమాట మండపంలో. సూపర్ అనిపించుకున్నాడు బాలు, హీరో మెటీరియల్ అనే.